Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. మహిళల ఖాతాలలో పదకొండు గంటల నుండి నేరుగా ఈ డబ్బులు అనేది కూడా వివిధ పథకాలకు సంబంధించి పెండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా వీరికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని స్పష్టం చేశారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూత అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి చాలా అమౌంట్ అయితే పెండింగ్ అయితే పెట్టడం జరిగింది. కొద్దిపాటి మహిళలకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇంకా చాలామంది మహిళల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదు. కాబట్టి వారందరూ కూడా వెంటనే మీరు చెప్పిన విధంగా చేసినట్లయితే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మరొకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలను చెక్ చేసుకోమని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. అలాగే నిర్లక్ష్యం చేస్తున్న వారందరికీ కూడా డబ్బులు అనేది పడవని అయితే తెలిపారు. అలాగే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే డేట్ అనేది కూడా మనకు ఫిక్స్ చేయలేదు, కానీ త్వరలోనే ఈ పథకానికి సంబంధించి డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి మహిళల ఖాతాలలో చేయూత అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.